Ambedkar the big human being, humanist, economist, jurist, what not everything. He had a knowledge of తనకి మోర్ దాన్ 9, సమ్ సోర్సెస్ ప్రకారం 11 లాంగ్వేజెస్ తెలుసు. పాలీ నుంచి సాంస్క్రిట్ వరకు, జర్మన్ నుంచి ఇంగ్లీష్ వరకు, చాలా దరిదాపు అథెంటికేటెడ్గా 9 లాంగ్వేజెస్ తెలుసు. More than 60 departments, 64 subjects, I correct? 64 సబ్జెక్టులు ఆయన ప్రొఫౌండ్ నాలెడ్జ్ కలిగినటువంటి, అంటే సబ్జెక్ట్ని అర్థం చేసుకోవటమే కాదు, రాయటమే కాదు, దాంట్లో లోతైనటువంటి అవగాహన కలిగిన వారు Doctor B.R Ambedkar. So Ambedkar 1891, by that time ప్యారలల్గా ఫ్రీడమ్ ఫైటింగ్ కూడా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు. మనము భారతదేశం నుంచి ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిపోవాలని మనం వివిధ రకాలుగా ఫైట్ చేస్తున్న సమయంలో ఒక పక్క ఇతర బాల్యం జరిగింది. చాలా మహర్ కుటుంబంలో ఆయన జన్మించారు. బట్ ఆ కుటుంబం కానీ ఆ downtrodden class has been neglected by ages by this society. ఈ సొసైటీ ఆ సోషల్ క్లాస్ని చాలా డిప్రెషన్ గురి చేసి ఐసోలేట్ చేస్తున్నటువంటి ఒక కుటుంబంలో పుట్టినటువంటి ఆయన అమోఘమైనటువంటి తెలివితేటలు. సో ఆయన తెలివితేటలు దేవుడిచ్చాడు ఇవిచ్చాడని కాదు, అమోఘమైన తెలివితేటలు దేవుడివ్వడు. ఆయనకు ఉన్నటువంటి ఇన్నేట్ ఎబిలిటీస్ని ఆయన ఎన్రిచ్ చేసుకోగలిగారు. ఆయన అవకాశాలను వినియోగించుకున్నారు. బరోడా మహారాజు ఇచ్చినటువంటి ఆర్థిక సాయంతో అతను ఫారిన్లో చదువుకొని కొలంబియా యూనివర్సిటీలో అతను డాక్టరేట్ చేశారు. ఇప్పుడు మీరు కొలంబియా యూనివర్సిటీలో పరడు దీనికి వెళ్తే, ఏది ఫ్లోర్లో వెళ్తే ఆయన బస్ట్ అక్కడ అన్వీల్ చేసి ఉంటుంది. బస్ట్ మీన్ స్టాచ్యూ. మీకు అందరికీ తెలుసు, Bhimrao Ramji Ambedkar, founding father of modern India. Is a founding father of modern India. ఇప్పటికీ is our father, the architect of Indian constitution. So ఇక్కడ నేను మళ్ళీ వస్తాను. Architect of Indian constitution. ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాలు రెండు రకాలు, రిటెన్ అండ్ అన్రిటెన్. అన్రిటెన్ రాజ్యాంగంగా మనము బ్రిటిష్ చెప్పుకుంటే, రిటెన్ రాజ్యాంగానికి మనం ఇవన్నీ కెనడా నుంచి అన్ని రాజ్యాంగాలు కూడా రిటెన్ రాజ్యాంగాలు, అంటే రాసి పెట్టుకుని. ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగాన్ని అతను 2 సంవత్సరాల 18 నెలల 11 నెలల 18 రోజులు కష్టపడి 64 లక్షల రూపాయలతో దాన్ని "We the people of India and solemnly resolve to constitute India into a sovereign socialist secular democratic republic" అని చెప్తూ దిగువ పేరాలో ఆ రాజ్యాంగాన్ని మనమే రచించి ఆమోదించి అడాప్ట్ చేసుకున్నామని చెప్తున్నాం. సో ఇక్కడే మీకు చెప్తాను, మనమే రాజ్యాంగాన్ని ఎప్పుడైతే అడాప్ట్ చేసుకున్నామో ఈ తెలివైనటువంటి రాజకీయ నాయకులు ఏం చేశారు? ఎవరు అడాప్ట్ చేసుకున్నారు? ప్రజలమైన మనమే చేసుకున్నాం. Ultimate power vests whom? Ultimate power ఎవరికి ఉంది? మనకే ఉందా? మనల్ని ధ్వంసం చేశారు, మన మైండ్ని పొల్యూట్ చేశారు, మనల్ని మద్యంతో, కులంతో, మతంతో పొల్యూట్ చేశారు. ఎంతమంది మనము దేనికి అభిలషించకుండా నిష్పక్షపాతంగా ఓటు వేయగలుగుతాం చెప్పండి? డబ్బులు తీసుకోకుండా, మద్యం తీసుకోకుండా, కులం లేకుండా, మతం లేకుండా మనం ఈరోజు ఓటు వేయగలుగుతున్నామా? ఎంతమంది ఓటు వేయగలరు చెప్పండి? గుండె మీద చేసి చెప్పండి. ఓటు వేయలేము. అందుకే ఈరోజు మనం ప్రశ్నించే హక్కుని కోల్పోయాము. అల్టిమేట్ ఈరోజు ప్రియాంబుల్లో ఉన్న సోషలిస్ట్ అండ్ సెక్యులర్ అనే పదాలు మాయమైపోయే భయంకరమైనటువంటి రోజు మనకు ఉంది. సోషలిస్ట్ అనే పదం పోతుంది. ఎందుకు పోతుంది? ప్రైవేట్ కార్పొరేట్ సెక్టర్స్ వచ్చేసాయి, వాళ్ళకు అనుగుణంగానే చట్టాలు తయారవుతున్నాయి. క్రోనీ క్యాపిటలిజం అనే కొత్తది ఒకటి ఆల్రెడీ వచ్చింది. క్రోనీ క్యాపిటలిజం అంటే కార్పొరేట్ రంగాలకు అనుగుణమైనటువంటి చట్టాలు చేయడానికి చట్టసభలు ఏర్పడే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మీ గురించి, నా గురించి, పేదవాడి గురించి ఆలోచించే రోజులు పోయాయి. మన కోసం ప్రభుత్వాలు ఆలోచించట్లేదు. ఇది వాస్తవం. మనము దేనికి లొంగకుండా ఓటు వేయగలమా? ఓటు వేయలేని పరిస్థితి మనకు కల్పించింది ఈరోజు రాజకీయ వ్యవస్థ. అందుకే అంబేద్కర్ ముందు మన తల వంచుతూ ఈ రాజ్యాంగం విఫలమైపోతుంది, ప్రజాస్వామ్య సోషల్ డెమోక్రటిక్ రాజ్యం మనకి ఏర్పడలేదు అని పెద్దలు చెప్తుందంటే నిజమే. మీరు నమ్మండి, నమ్మకపోండి. దానికి ఎవరు కారణం? అంబేద్కర్ కారణమా? ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకుల కారణమా? మనం కారణమా? అదే మనం ప్రశ్నించుకోవాలి. ఇంత గొప్ప మేధావి ఇచ్చినటువంటి, ఆయన ఆకాంక్షించినటువంటి సోషల్ డెమోక్రటిక్ కంట్రీ మనకి ఇప్పుడు కూడా రియలైజ్ కాలేదంటే కారణం ఎవరు? అవిద్య, మూఢనమ్మకాలు, కుల వ్యవస్థ, పేదరికం, ఇవన్నీ తాండవిస్తూనే ఉన్నాయి. నిజమైనటువంటి ఎడ్యుకేషన్ లేనే లేదు. నదిలో వెళ్తున్న నీరు ప్రవాహ వేగాన్ని కలిగి ఉంటుంది. H2 భౌతికమైనటువంటి ధర్మం ఏంటి? 2 అణువులు హైడ్రోజన్, 1 అణువు ఆక్సిజన్. కానీ మనం ఏం చేస్తాము? దానికి శక్తి ఉందంటాం, పవిత్రత ఉందంటాం, పూజలు చేస్తాం, దాంట్లోనే మునుగుతాం, ఆ నీళ్లే తాగుతాం. కాబట్టి వాస్తవం వేరు, విశ్వాసం వేరు. నిజంగా నది నీరు పవిత్రత కలిగి ఉంటుందా? ప్రతిదీ పాపం పుణ్యంతో మనకి ఈరోజు అన్ని కూడా ఎవాల్వ్ చేశారు. అంటే మన మైండ్ సెట్ని ఆ విధంగా మార్చారు. అవునా కాదా? మనం దేవాలయానికి వెళ్ళాలి, ఎవరి విశ్వాసం వాళ్ళది. కానీ మనం ఏం చేస్తాము? ప్రతి మెట్టుని బొట్లు పెట్టి ఇది చేసుకుంటూ వెళ్తాం. ఏమిటి అసలు? నేను నా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మా పల్లెలో, శ్రీకాకుళంలో ఒక మారుమూల పల్లెలో చాలా దేవుళ్ళ గుళ్ళు కట్టారు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఒక దేవాలయం కడుతున్నాము, డబ్బులు ఇవ్వమంటారు. నేను డబ్బులు ఇవ్వను అంటారు. నేను ఇవ్వను. అరే ఎన్ని గుళ్ళు కడతారా? ఒక స్కూల్ కట్టండి, ఒక కమ్యూనిటీ భవనం కట్టండి, ఏదైనా కట్టండి. ఎన్ని గుళ్ళు కడతారు? ఎంతమంది దేవుళ్ళు పూజిస్తారు? మొన్న మొన్న ఒక మా ఊరి నుంచి ఫోన్ చేసి మా రిలేటివ్, నాయన యజ్ఞం చేసాము, ఈరోజు వర్షం పడింది, మరి ఏమైనా డబ్బులు పంపించే ఉంటుంది. యజ్ఞం ఏంటి, వర్షం ఏంటి కదా? ఇక్కడ మనం కాలుస్తున్నటువంటివి మేఘాలు అసలు లేకపోతే మీకు ఎలా వర్షం వస్తుంది? మేఘాలు కూడా దాంట్లో వాటర్ మాలిక్యూల్స్ ఉంటే కదా వర్షం పడుతుంది. ఏదో గతకాలంలో కొన్ని ప్రభుత్వాలు సిల్వర్ బ్రోమైడ్ కొడితే కొంత వర్షం పడింది, అది కూడా ఫెయిల్ అయింది. కాబట్టి మనల్ని ఏ విధంగా తయారు చేశారంటే ఏదైతే మనం డెసిఫర్ చేయలేమో, చెప్పలేకపోతామో, దేని మీద అయితే ఆలోచించలేకపోతామో, ఆలోచించడానికి భయపడతామో, అక్కడ దెయ్యము దేవుడు అని మన బ్రెయిన్ని పొల్యూట్ చేశారు. నిజము సత్యం ఏంటి, నమ్మకం ఏంటి? ప్రతి నమ్మకము సత్యము కాదు. సత్యం నిరూపింపబడుతుంది, నమ్మకం నిరూపింపబడదు. అది కోరుకున్నారు. అది మన అంబేద్కర్ కోరుకున్నది. అది ఇంటలెక్చువల్గా మీ మైండ్లో ఏమి ఈ పరిణామం రానప్పుడు మనము బాగుపడము, ఈ సమాజము బాగుపడదు. అంబేద్కర్ గురించి చాలా చెప్పొచ్చు. అతను ఏ సమయంలో ఈ సమాజానికి టార్చ్ బేరర్గా పుట్టారంటే, అంతా తమ ప్రయోజకత్వం, తామే భూకి అధినాథులనని బలవంతులు దుర్బల జాతిని బానిసలను కావించారు. ఈ బలవంతులు ఎప్పుడైతే మనల్ని అందరినీ బానిసలుగా చేస్తున్న సమయంలో అతను ఈ భూమి మీదకి వచ్చి మనందరి కోసం ప్రపంచంలో ఉన్నటువంటి గ్రంథాలన్నీ చదివి, రాజ్యాంగాలను చదివి, ఆల్మోస్ట్ ఆల్ ఎకనామిక్స్ చదివారు, ఫిలాసఫీ చదివారు, సోషియాలజీ చదివారు, పొలిటికల్ సైన్స్లో పిహెచ్డి చేశారు. అన్ని చదివి మనకెంత పెద్ద భారత రాజ్యాంగాన్ని ఇచ్చారు. దీన్ని పరీక్షల కోసము లేదు అంటే ఈ మల్టిపుల్ చాయిస్ కోసం చదవడం కాదు, దాని వల్ల ఫిలాసఫీని అర్థం చేసుకొని అది ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకోవడానికి ఒక ధైర్యాన్ని, ఒక స్థానాన్ని ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగం తాలూకా గొప్పతనాన్ని మీరు తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం తమ భవిష్యత్తుకి మార్గదర్శకులు, మీరు మార్గదర్శకులు కావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thank you one and all.
Jai Bhim, Jai Bhim. Subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్.